ఒక అడవిలో ఒక పావురం తన ఇద్దరు పిల్లలతో ఒక అందమైన పూల చెట్టు పైన గూడు కట్టుకొని ఉండేది.
పిల్లలు, మీరు జాగ్రత్తగా ఉండండి. నేను వెళ్ళి మీకోసం తీయనైన పండ్లను తీసుకువస్తాను
అంటూ ఆ పావురం ఒక నది దగ్గరకు వెళ్ళింది. అక్కడ ఒక బాటిల్ నిండా నీళ్లను నింపుకొని ప్రక్కనే ఉన్న పండ్ల చెట్టుకు ఆ నీటిని పోసేది. ఎందుకంటే ఆ చెట్టును తను ఆహారం కోసం పెంచుతుంది. ఆ పావురం తనకి కావలసినన్ని పండ్లు తిని కొన్ని పండ్లను తన పిల్లల కోసం తీసుకువెళుతూ ఉండేది. ఆ తీయని పండ్లను ఆ పిల్లలు ఎంతో ఇష్టంగా తినేవి. అలా వాళ్ళు చాలా సంతోషంగా ఉండేవారు. ఇంతలో ఒకరోజు ఆ అడవిలోకి ఇద్దరు ఆకతాయి కుర్రవాళ్ళు వచ్చారు. వాళ్ళు కాసేపు ఆడుకున్నారు. అక్కడి ప్రకృతిని, పక్షులను చూసి ఆనందించారు. చివరగా వాళ్ళు క్యాంప్ ఫైర్ వేసుకున్నారు. ఆ మంటల దగ్గర కూర్చొని వాళ్ళు చాలాసేపు కబుర్లు చెప్పుకున్నారు. ఇక వెళ్ళిపోవాలని అనుకున్నారు. ఆ మంటలను ఆర్పకుండానే వాళ్ళు అక్కడ నుండి వెళ్ళిపోయారు. అది అడవికి ఎంత ప్రమాదమో అక్కడ ఉన్న పావురానికి బాగా తెలుసు.
ఈ మంటలు గాలికి అడవి మొత్తం వ్యాపించాయంటే అడవిలోని పక్షులు, జంతువులు అన్నీ చనిపోతాయి. ఇది పెద్ద కార్చిచ్చులా మారకముందే నేను ఈ మంటలను ఆర్పాలి
అంటూ తన బాటిల్లో ఉన్న నీటితో ఆ మంటలను ఆర్పడానికి ప్రయత్నించింది. కానీ ఆ మంటలు అదుపులోకి రాలేదు. వెంటనే అది మరికొన్ని నీళ్లు తీసుకురావడానికి నది దగ్గరకు వెళ్ళింది. అక్కడ దానికి ఒక బాతు కనిపించింది. ఆ బాతుకు జరిగిన విషయం మొత్తం చెప్పింది. అప్పుడు ఆ బాతు కూడా తన నోటి నిండా నీటిని నింపుకుంది. ఇద్దరూ కలిసి ఆ మంటలను ఆర్పడానికి పరుగు పరుగున వెళ్ళారు. ఇద్దరు కూడా ఆ మంటలు ఆర్పడానికి ప్రయత్నించారు. కానీ ఆ మంటలు ఏమాత్రం అదుపులోకి రాలేదు. అప్పుడు వాళ్ళిద్దరికీ చాలా భయం వేసింది. వెంటనే అవి ఏనుగు దగ్గరకు వెళ్ళి జరిగిన విషయం మొత్తం చెప్పాయి.
బాతు, పావురం, మీరు భయపడకండి. నేను ఆ మంటలను అదుపులోకి తీసుకువస్తాను.
అంటూ ఆ ఏనుగు తన తొండంలోకి వీలైనన్ని ఎక్కువ నీళ్లను తీసుకుంది. ఆ పక్షులు రెండు చాలా సంతోషపడ్డాయి. ఇక ముగ్గురు కలిసి ఆ మంటలను ఆర్పడానికి పరుగు పరుగున వెళ్లారు. ఆ ఏనుగు తన తొండంలోని నీటితో ఆ మంటలను పూర్తిగా ఆర్పివేసింది. అలా ఆ ముగ్గురు కలిసి అడవిని పెద్ద ప్రమాదం నుండి రక్షించాయి. హాయ్ పిల్లలు, మా వీడియోని లైక్ చేయండి. మా వీడియోకు ఒక చిన్న హైప్ ఇవ్వండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.